ప్రత్యర్థి వర్గాలపై చిర్రెత్తిపోయి ఊపిరి సలపకుండా విమర్శలు చేయడంలో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిది ఓ ప్రత్యేకత. తన సహజ శైలి కడప యాసలో అలా పంచి విసిరితే ఇలా పేలుతుంది. కడప జిల్లా జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యేగా ఉంటున్న ఆయన మాజీ సీఎం జగన్తో పాటు మరో ముగ్గురు వైసీపీ నేతలపై విరుచుకుపడ్డారు. ఘాటైన విమర్శలు చేశారు. ఆ నలుగురు వేస్ట్ అన్నారు. మరో అడుగు ముందుకేసి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. ఇంకా ఎన్నెన్నో ఘాటైన మాటలతో ధ్వజమెత్తారు.
నేనేందో నేను మావాడు సోలార్లో భూములు ఆక్రమించుకున్నానంట. కనుక్కోవాలా, వాళ్ళ ముఖానికి ఏం తెలియదు. ఆడ 500 ఎకరాలు కాదు, ఈ యొక్క జమ్మలమడుగులో 8,000 ఎకరాలు రెవెన్యూ ల్యాండ్స్. ఎవడు ముందుకు వచ్చే దానికి ఇచ్చేదానికి సెకీ పర్మిషన్ ఇచ్చింది Solar Energy Corporation of India. అది కూడా వీళ్ళకు తెలియదు. 500 అనుకుంటున్నారు, 8,000 ఎకరాలు. అది రాష్ట్రము కేంద్రం యొక్క సంయుక్త నిర్ణయము. ఒకవైపు విండ్ పవర్కు ఇంకా ఎదుగుతున్నాం, ఇంకా ల్యాండ్స్ ఏమైనా ఇస్తే అని, అదేం ఉచితం కాదు. దానికి కూడా రెవెన్యూ ల్యాండ్స్కు 31,000 ఎకరాకు సంవత్సరానికి ఎవడైతే కడతారో వాళ్ళు ఇవ్వాలి. అసలు ఏం తెలియదు. భూములు ఏదో అబ్బాయి బాబాయ్, ముందు అబ్బాయి రాసి అబ్బాయి నుంచి బాబాయికి వచ్చారు, మేము ఆక్రమించుకున్నామంట. మేము కాదు, అరే స్వామి అందరికీ ఇస్తున్నారు, రమ్మను పాలగాళ్ళు ఎవరు పెడితే నిర్మాణం పెట్టే వాళ్ళందరికీ ఇస్తాం, దానివల్ల ఉద్యోగ అవకాశం వస్తుంది. ఎల్ఈడి ఇస్తారు ఫస్ట్. ఒక్కొక్క మెగావాటుకు ఒక్కొక్క సంవత్సరానికి 3 ఏళ్ల పాటు 1 లక్ష రూపాయలు, అంటే 250 మెగావాట్లు పెడితే 250 లక్షలు అంటే 2.5 కోట్లు వస్తుంది. ఏం నాలెడ్జ్ లేదు, ఏం లేదు. ఆయన ఆ అవినాష్ రెడ్డి చంపులంబు తప్ప, ఆ సుధీర్ రెడ్డి పాతోడు రాంచుపాటి ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఏదో మేము ఇది ఆక్రమించుకున్నామంట, ఏదో ఆడ సిమెంట్ ఫ్యాక్టరీలో అంట. ఏం వాళ్ళ జాగిరా? ఎప్పుడు వాళ్ళకేనా? ఏం మార్పిడి లేదా? అన్ని సంస్థలు వాళ్ళకేనా? ఇప్పుడే కొంచెం వెంకటసుబ్బారెడ్డి ఒక నివేదిక మీకు ఫోటో కొట్టుకుని పోయినాడు ఆ స్థానికుడు. ఆయన కూడా ఎప్పటి నుంచో చెప్తున్నాడు, ఆడ పొల్యూషన్ ఉందని, భూములు ఇచ్చిన వాళ్ళు కాలు రాసినారని, పగుళ్ళు వస్తానని, ప్లస్ ఎడ్యుకేషన్ లేదని, హెల్త్ పట్టించుకోవడం లేదని, సిఎస్ఆర్ బోగస్ అని, ఎక్కువ లోడ్ చేస్తున్నారని, ప్లస్ లోడింగ్ వల్లే, ప్యాకింగ్ వల్లే, ప్లస్ కప్పేది వాళ్ళే, క్యాంటీన్ కూడా మెయింటెనెన్స్ వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ మెటీరియల్ వాళ్ళే, ఇన్కమింగ్ వచ్చేది, అవుట్ గోయింగ్ వాళ్ళే. అడిగితే నేను గట్టిగా అడిగినందుకు నేను దౌర్జన్యం అని కొన్ని పేపర్లు రాశాను. నేను పత్రికలు ఇబ్బంది పెట్టడానికి రాలే ఇక్కడికి. వాస్తవాలు కనుక్కోవాలా, ఎంక్వైరీ చేయాలా.
నేను ఎంక్వైరీలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేసిన, సార్ మీరు ఒక ఇద్దరు ఐఏఎస్ ఐపీఎస్లతో ఎంక్వైరీ చేయండి, 1% తప్పుంటే ఆడ మీకు చెప్తున్నా, సార్ చెప్పేసిన, నేను ఎమ్మెల్యేగా కొనసాగాను. కేవలం బీజేపీ పార్టీ సభ్యత్వంలో ఉంటాను. బీజేపీ పార్టీ సభ్యత్వం వేరు, ఎమ్మెల్యే అంటే ఏమి? మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆ సభ్యత్వం ఉండను, ఓన్లీ బీజేపీ సభ్యత్వంలో ఉంటాను. తప్పు 0.1 ఎతుకుతేనా, 1% ఎతికితే మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు కూడా హక్కు ఉంది అందరికీ. పోయి మీరు దగ్గరలోనే ఫ్యాక్టరీ దగ్గరలో ఉన్నాయి, లేదా అక్కడ పోయి పాంపల్లిలో కలవటాల్లో పోయి చెక్ చేయండి. నిజానిజాలు తెలుసుకోవాలా, అభివృద్ధి జరిగిందా లేదా తెలుసుకోవాలా. ఎప్పుడు రాజశేఖర కుటుంబానికి వ్యతిరేకం అతను. ఈరోజు రెడీమేడ్ ఎమ్మెల్సీ తీసుకొని ఊరికి ఉత్తుత్త మాటలు. హౌసింగ్ మినిస్టర్గా ఆ దద్దమ్మ వాళ్ళ ఊళ్ళో హౌసింగ్ కట్టలే.